ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది మాట, ఇచ్చిన మాట. అది నిలబెట్టుకునే వాళ్ళంటే నాకిష్టం. వాళ్ళతోనే నా జర్నీ. నన్ను ప్రాణంగా ప్రేమించే మీరు బాగుండాలి. మీ ఇన్వెస్ట్మెంట్స్ మీకు లాభాలు తెచ్చిపెట్టాలి. అప్పుడే నేను హ్యాపీ. నేను నమ్మిందే చెప్తాను, చెప్పిందే ఆచరిస్తాను. సువర్ణభూమి, తరతరాలకు చెరగని చిరునామా.
కొందరు నీళ్ళలా పల్లాని కాదు, రాకెట్లా పైకి దూసుకుపోతారు. ప్రపంచంతో నడవరు, ప్రపంచానికి నడక నేర్పిస్తారు. ఒంటరిగా గెలవడం కాదు, వెంటున్న అందరినీ గెలిపిస్తారు. బంగారంలా తరిగిపోరు, వజ్రంలా వెలిగిపోతారు, లెజెండ్లా నిలిచిపోతారు. ఆ కొందరిలో మీరు ఒకరైతే మీకోసమే one one six Paramount, live like a legend, a flagship project of Sai Priya Group.